నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. పాతకాలం పద్ధతిలో మట్టి పాత్రలో నేను గుడ్లు మునక్కాడ పులుసు వండుతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మట్టి గిన్నె పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మునక్కాడ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని గళ్ళుప్పు వేసుకున్నానండి. రుచికి సరిపడా గళ్ళు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడూ పులుసులకి గళ్ళుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత 2 టమాటా ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుంది ఈ గుడ్లు మునక్కాడ పులుసు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మూత పెట్టుకొని 2 మినిట్స్ మగ్గిన తర్వాత కారము, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును కూడా అందులోకి వేసుకొని, ఎగ్స్ మీరు డాట్స్ పెట్టుకొని వేసుకోండి. నేను ఎగ్స్ ఇక్కడ ఫ్రై చేసుకోలేదు, మీకు కావాలంటే ఫ్రై చేసుకొని వేసుకోండి. మా ఇంట్లో తినరు, అందుకని నేను ఫ్రై చేయలేదు. మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. బాగా దగ్గరికి పడేంత వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఈ విధంగా అనేది మనకి రెడీ అయిపోతుంది కర్రీ అనేది. గుడ్లు మునక్కాడ పులుసు ready. Please like, share and subscribe. Thank you.